దే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక న్యూస్ పేపర్ ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి డీసీలో నలభై శాతం నేన అసెంబ్లీలో పెళ్ళేదైతే ప్రవేశపెట్టిందో దానికి ఈరోజు సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అన్ని యోజన కాంగ్రెసు ఎన్ఎస్డి సీనియర్ కాంగ్రెస్ మహిళా కాంగ్రెస్ అందరం కూడా ఈరోజు పెద్ద ఎక్కున సిద్దిపేటలో ముస్తాఫా చెరుచులో పెద్ద ఎక్కున సబరా జరుపుకోవడం జరుగుతుంది ఈ రోజు మేము రేవంత్ అన్నకు ముఖ్యమంత్రి రేవంత్ అన్న కూడా పాలాభిషేకం చేసి మహేష్ అన్నకు కూడా బీసీసీ ప్రెసిడెంట్ మహేష్ అన్నకు కొండ సూరేవమ్మకు కొన్న ప్రభాకర్ గారికి ముక్కం కుమార్ రెడ్డికి దామోదర్ రాజనరసింహ గారికి కూడా మేము అందరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో బీసీ కుల గణన చేస్తామని మాట ఇచ్చినవో ఈ రోజు భారత్ జోడో యాత్రలో కూడా యువనేత రాహుల్ గాంధీ గారు కూడా బీసీ కుల గణన చేస్తామని మాట ఇచ్చిన అదే మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో కడుగు ముందుకేసి దేశంలో ఏ రాష్ట్రం చేయని పని తెలంగాణ రాష్ట్రం ముందడుగేసి కుల గణన నిర్వహించి ఈరోజు అసంధిలో నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు కులఘన నిర్వహించి నలభై రెండు శాతం ప్రకటించడం పట్ల కాంగ్రెస్ పార్టీ సిద్ధిపేట తరఫున మేము హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాము ఈ రోజు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా క్లియర్ గా చెప్పడం జరిగింది ఈ బీసీల గణన ప్రకారం ఎన్నికలు కోతామని చెప్పడం జరిగింది అది కూడా చాలా సంతోషం ఇన్నేళ్లకు బీసీలో నేను దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు కూడా ఒకటే ఉన్నా చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున అన్ని రాష్ట్రాల్లో ఉన్న ఏ పార్టీలైనా ఏ ప్రభుత్వాలైనా ముందడుగు వేసి ఈ బీసీ కుల మద్దతు ప్రకటించాలని తెలియజేస్తా ఉన్నా రాష్ట్రంలో ఏదైతే నలభై రెండు శాతం అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానంతో మేము ఢిల్లీ ప్రవేశం ఆమోదం తెలిపినమో ఈ రోజు కేంద్రం కూడా బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోదీ బీసీల పట్ల కపట ప్రేమ చూపించకుండా దీన్ని కేంద్రంలో కూడా బిల్లు ప్రవేశపెట్టి బీసీలకు వరంగా ఉండాలని మేము తెలియజేస్తా ఉన్నాము రాహుల్ గాంధీ గారు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు బీసీల పట్ల మా ఈ రోజు ఈ రిజర్వేషన్ ఇవ్వడం పట్ల చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి ఆ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది